నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కన్యారాశివారి జాతకంలో ఒక సంచలనం సృష్టించబోతోంది. కష్టాలు, కన్నీళ్లు తుడిచేసి కనకవర్షం కురిపించే రాజయోగం మీకోసం ఎదురుచూస్తోంది. అసలు రెండు వేల ఇరవై ఆరులో మీ తలరాత ఎలా మారబోతోంది? శని, గురు, రాహుకేతువులు మీ జీవితంతో ఎలాంటి ఆట ఆడబోతున్నారు? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న మాట. వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది, మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఎనర్జీని ఇస్తుంది. మిత్రులారా, కన్యారాశివారికి రెండు వేల ఇరవై ఆరు ఒక గేమ్ చేంజర్ ఇయర్ అని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు శనిదేవుడు మీ రాశికి సరిగ్గా ఎదురుగా, అంటే ఏడవ ఇంట్లో కూర్చొని మిమ్మల్ని పరీక్షిస్తుంటే, మరోవైపు అదృష్టకారకుడైన బృహస్పతి సంవత్సరం మధ్యలో, అంటే జూన్ నుండి ఉచ్చస్థితిని పొంది మీకు అండగా నిలబడబోతున్నాడు. Rahu ఆరవ ఇంట్లో ఉండి శత్రువుల పనిపడతాడు. అంటే యుద్ధం ముంది, కాని విజయం మీదే. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులు జనవరి నుండి మే వరకు మీకు ఆఫీసులో పని ఒత్తిడి కాస్త ఎక్కువే ఉంటుంది. బాస్ నుండి టార్గెట్లు విసిగిస్తాయి. కాని జూన్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత అసలు సినిమా మొదలవుతుంది. గురువు పదకొండవ ఇంట్లోకి, అంటే లాభస్థానానికి రావడంతో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మీ తలుపు తడతాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలనే మీ కల ఈ ఏడాది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే జాగ్రత్త. ఏడవ ఇంట్లో శని ఉన్నాడు. పార్ట్నర్స్తో గొడవలు రావచ్చు, లేదా వారు మిమ్మల్ని మోసం చేసే ప్రమాదముంది. కాని భయపడకండి. జూన్ తర్వాత వ్యాపారంలో లాభాలు కోటలు దాటుతాయి. పాత బాకీలు వసూలవుతాయి. కేవలం భాగస్వామ్యాల విషయంలో మాత్రం కళ్ళు తెరిచి ఉండండి. మా విద్యార్థిమిత్రులారా, ఇది మీ సంవత్సరమే. ఆరవ ఇంట్లో Rahu మీకు అద్భుతమైన పోటీతత్వాన్నిస్తాడు. నీట్, జేఈఈ, గవర్నమెంట్ జాబ్స్ ఇలా ఏ ఎగ్జామ్ రాసినా విజయం మీదే. మీకు మెమరీ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. గృహిణులకు ఈ ఏడాది మిశ్రమ ఫలితాలుంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంగారం కొంటారు. కాని భర్తతో చిన్న చిన్న గొడవలు వచ్చే ఛాన్సుంది. మీ ఓర్పు మీ ఇంటికి రక్ష అని గుర్తుంచుకోండి. ఇక అసలు విషయం, ప్రేమ మరియు పెళ్లి. అవివాహితులకు జూన్ తర్వాత పెళ్లి బాజాలు మోగడం ఖాయం. గురువు మీ ఐదవ ఇంటిని ఏడవ ఇంటిని చూడ్డం వల్ల లవ్ మ్యారేజ్కి ఇంట్లో గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది.
అయితే ఆల్రెడీ పెళ్ళైన వారికి మాత్రం శనిదేవుడు చిన్న వార్నింగ్ ఇస్తున్నాడు. ఏడవ ఇంట్లో శని వల్ల భార్యాభర్తల మధ్య సైలెన్స్ పెరగచ్చు. చిన్న మాట పట్టింపులు పెద్దవి కాకుండా చూసుకోండి. మీ లైఫ్ పార్ట్నర్ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఆరోగ్యం విషయంలో కన్యారాశివారు రెండు వేల ఇరవై ఆరులో అస్సలు నెగ్లెక్ట్ చెయ్యకూడదు. శని దృష్టి మీ లగ్నంపై పడటం వల్ల బద్ధకం, నడుమునొప్పి, కాళ్లనొప్పులు ఇబ్బంది పెడతాయి. Rahu వల్ల ఫుడ్ పాయిజనింగ్ లేదా ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంది. బయటి తిండి తగ్గించి యోగా చేస్తే మీరు సూపర్ ఫిట్గా ఉంటారు. మరి ఈ దోషాల నుండి తప్పించుకుని రెండు వేల ఇరవై ఆరుని అద్భుతంగా మార్చుకోవడం ఎలా? దీనికి చిన్న రెమెడీసున్నాయి. ఒకటి, శని ప్రభావం తగ్గడానికి ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదవండి. రెండు, ఆర్థికంగా తిరుగులేని స్థాయికి వెళ్లాలంటే ప్రతి గురువారం విష్ణు సహస్రనామం వినండి. మూడు, వీధి కుక్కలకు లేదా పక్షులకు ఆహారం వేయడం వల్ల Rahu కేతు దోషాలు తొలగిపోతాయి. Kanya రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో అంతిమ విజయం మీదే అని గ్రహాలు చెబుతున్నాయి. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. ఇంకొక ముఖ్యమైన పని, కమెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో వెంటనే లైక్ చేసి ప్రతినెలా రాశిఫలాలు, పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను ఇప్పుడే Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.